బలభద్ర సుభద్ర సమేత జగన్నాథ స్వామినే నమో నమః. మనకు జగన్నాథపురి, పూరి అనగానే గుర్తుకొచ్చేది ఏంటిది? బలభద్ర సుభద్ర సమేత జగన్నాథ స్వామివారు మరియు స్వామివారి యొక్క రథయాత్ర. అసలు ఈ స్వామివారు అక్కడ ఆవిర్భవించడానికి గల కారణాలు, అలాగే భక్తులకు స్వామివారి యొక్క దర్శనము, స్వామివారికి నివేదించే నైవేద్యాలు నిరంతరం జరుగుతూనే ఉండడానికి గల విశేషాలేమిటి, అలాగే స్వామివారు వారి సోదరి సోదరునితో దర్శనమివ్వడానికి కారణమేమిటి, వారి యొక్క ఆకారాలు ఈ విధంగా ఆశ్చర్యచకితంగా ఉండడానికి విశేషమేమిటి అనేవన్నీ కూడా మనం ముందు వీడియోలో తెలుసుకున్నాం కదండి. ఈరోజు వీడియోలో మనం స్వామివారి ఆలయ ద్వారాల విశిష్టత, అలాగే గోపురం పైన ఉండే జెండా యొక్క విశేషత, అసలు జగన్నాథుడు మాత్రమే కాకుండా ఇక్కడ ఉన్న మరో జగన్నాథుడు ఎవరు, ఇక్కడ యమధర్మరాజు గారు మొదటి మెట్టు దగ్గరే ఎందుకు ఆగిపోయారు, ఇక్కడ ఇరవై నాలుగు మెట్లకు ఉన్న విశేషాలు ఏమిటి, ఇలాంటి ఎన్నో విషయాలను మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. మీరైతే వీడియోను పూర్తిగా చూసి మీకు వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో ముందు వీడియో లింకును కూడా ఇస్తాను, మీరు ఒకసారి దాన్ని క్లిక్ చేసి చూసారంటే మీకు వీడియో చక్కగా అర్థమవుతుంది. స్వామివారి దర్శనం చక్కగా అన్ని విశేషాలు తెలుసుకొని చేసుకోవచ్చు. ముందుగా మనం ఆలయ శిఖరం పైన ఉన్న జెండా యొక్క విశిష్టతను తెలుసుకుందాము. స్వామివారి ఆలయం పైన నీలి చక్రం అనే జెండాను ప్రతిరోజు కూడా మారుస్తూ ఉంటారు. రెండు వందల అడుగుల పైకి ఎక్కి ఈ జెండాను మారుస్తూ ఉంటారు. ఈ సేవను ఒక వంశంకి చెందిన వారు మాత్రమే చేస్తూ ఉంటారట. ఒకరోజు ఆ వంశానికి చెందిన పిల్లవాడు అప్పుడప్పుడే తను నేర్చుకుంటూ ఉన్నాడనమాట. ఆ పిల్లాడు జెండాను మార్చి మరొక జెండాను పెట్టి దిగుతూ ఉండగా పట్టు తప్పిపోయి కిందకు పడిపోతూ ఉన్నాడట. ఇంతలో ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు కానీ ఒక పెద్ద కోతి వచ్చి ఆ అబ్బాయిని పట్టుకొని జాగ్రత్తగా కిందకి తీసుకొచ్చి వదిలేసి వెళ్ళిపోయిందట. ఇక అలాగే ఈ ఆలయం శిఖరం పైన జెండా గాలికి ఎగురుతూ ఉంటుంది కదండి. గాలి ఒకవైపు వస్తూ ఉంటే జెండా మరొక వైపు ఎగురుతూ ఉంటుంది, వ్యతిరేక దిశలో ఎగురుతూ ఉంటుందన్నమాట. ఇక మనం స్వామివారి ఆలయ విషయానికి వచ్చినట్లయితే స్వామివారి ఆలయం అనేది పది ఎకరాల విస్తీర్ణంలో ఉందట. స్వామివారి ఆలయానికి నాలుగు ద్వారాలు ఉన్నాయి. సింహద్వారం, అశ్వద్వారం, వ్యాఘ్రద్వారం, హస్తిద్వారం అని నాలుగు ద్వారాలు. ముందుగా సింహద్వారం, దీన్నే మోక్షద్వారం అంటారు. స్వామివారు రథయాత్రకు వెళ్ళేది మళ్ళీ తిరిగి వచ్చేది కూడా ఈ ద్వారం నుంచే. ఇక రెండవది అశ్వద్వారం, దీన్నే కామద్వారం అని కూడా అంటారు.
తర్వాత వ్యాఘ్రద్వారం, దీన్నే ధర్మద్వారం అంటారు. ఇక నాలుగవది హస్తిద్వారం, ఇదే అర్ధద్వారం అన్నమాట. అంటే ఈ జగన్నాథపురిని దర్శించుకున్నట్లయితే ఈ నాలుగు అంటే ధర్మం, అర్థం, కామం, మోక్షాలను జయించి మనం భగవంతుణ్ణి చేరుకోవచ్చు అని అర్థం. సింహద్వారం బయట అరుణ స్తంభాన్ని మనం ముందుగా దర్శించుకొని సింహద్వారం నుండి మనం లోపలికనేది వెళ్ళాలి. కోణార్కులో దాడులు జరిగిన సమయంలో ఆలయం అనేది ధ్వంసమైంది కదా, ఆ టైంలో ఈ అరుణ స్తంభాన్ని ఇక్కడకు తీసుకొచ్చి ప్రతిష్ఠించారట. ఇక మనం సింహద్వారం నుండి లోపలికి ప్రవేశించగానే మనకు పతిత పావన జగన్నాథుడు దర్శనమిస్తారు. మనకు లోపలున్న జగన్నాథునికి అలాగే ఈ పతిత పావన జగన్నాథుకి ఎలాంటి వ్యత్యాసం అనేది లేదండి. మనం ఈ స్వామివారి ఇక్కడ వెలవడానికి గల స్టోరీని తెలుసుకుందాము. తురుష్కులు మన దేశాన్ని పాలిస్తూ ఉన్న టైంలోనట ఇక్కడ ఉండే రాజుగారిని వాళ్ళు పట్టుకొని చెరసాల్లో బంధించారట. చెరసాల్లో బంధించి నువ్వు మతం మారిస్తేనే నీ ప్రజలను, మీ ఆలయాలను, మీ ధర్మాలను విడిచిపెడతాం, లేదంటే వాళ్ళందరినీ చంపేసి అన్నీ ధ్వంసం చేసేస్తాము అని ఆ రాజుగారిని బెదిరించారట. ఆయన ప్రజల యొక్క క్షేమం కోసం ఏం చేశారో తెలుసా? ఆ ముస్లిం తురుష్క రాజు ఉన్నారు కదా, ఆయన యొక్క చెల్లెల్ని మన రాజుగారు వివాహం చేసుకొని మతం మారిపోయారట. జగన్నాథపురిలో వేరే మతస్థులకు కానీ వేరే దేశంలో ఉండే వాళ్లకు కానీ ఆలయ ప్రవేశం అనేది నిషిద్ధం. ఒడియా శాస్త్రంలోనే వేరే దేశస్థులు వచ్చి జగన్నాథుని ఎత్తుకెళ్ళిపోతారని రాసుందట. అందుకే మన దేశ హిందువులకు తప్ప వేరే వారికి ఆలయంలోకి అనుమతి అనేది లేదు. ఇక మనం స్టోరీలోకి వచ్చేసినట్లయితే మన రాజుగారు జగన్నాథునికి ఎంతో ప్రియమైన భక్తుడు. కానీ ఆయన మతం మార్చుకోవడం వల్ల ఆయన్ని ఆలయంలోనికి రానివ్వడం లేదు. వీళ్ళందరూ కూడా స్వామిపై ఉన్న ప్రేమతోనే మతం మారినటువంటి రాజుని లోపలికి రానివ్వలేకపోతూ ఉన్నారు. అప్పుడు స్వామి వాళ్ళని కాదనలేరు, వీళ్ళని కాదనలేరు. అప్పుడు స్వామి స్వయంగా ద్వారం దగ్గరికి వచ్చి ఆ రాజుగారికి దర్శనమిచ్చారట. ఆయనే పతిత పావన జగన్నాథ స్వామివారు. ఇక మనం ఇక్కడి నుండి లోపలికి వెళుతూ ఉంటే మెట్లు కనిపిస్తాయన్నమాట. మనం లోపలికి మెట్లెక్కి వెళుతూ ఉంటే మొదటి మెట్టు దగ్గరే యమధర్మరాజు గారు ఉంటారట. మహాలక్ష్మీదేవి ఇక్కడి నుండి నీకు లోపలికి ప్రవేశం లేదు అని చెప్పి యమధర్మరాజు గారిని ఇక్కడే ఉండమని ఆజ్ఞాపించారట. తర్వాత మనం మరొక ఇరవై నాలుగు మెట్లని ఎక్కాలండి. ఈ ఇరవై నాలుగు మెట్లు అనేవి భౌతికమైన ఇరవై నాలుగు తత్వాలకు ప్రతీక. వీటిని మనం దాటుకొని వీటిని జయించి స్వామిని చేరుకోవాలని వీటికి అర్థం. అలాగే ఇరవై నాలుగు బీజాక్షరాల గాయత్రీ మంత్రస్వరూపం ఈ మెట్లు. ఈ ఇరవై నాలుగు మెట్లు జీవాత్మలను పరమాత్మ వద్దకు చేర్చేవని చెప్తూ ఉంటారు. అందుకే ఈ ఇరవై నాలుగు మెట్ల పైన పండితులు పిండ ప్రదానాలనేవి చేస్తూ ఉంటారు. మరి విన్నారు కదండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియోలో మనం స్వామివారి ఆలయ ద్వారాల విశిష్టత, గోపుర జెండా విశిష్టత, అలాగే పతిత పావన జగన్నాథ స్వామివారి యొక్క ఆవిర్భావం ఎలా జరిగింది, అలాగే ఇరవై నాలుగు మెట్లకున్న విశిష్టత గురించి తెలుసుకున్నాం కదా. మనం మరొక వీడియోలో స్వామివారి యొక్క మరికొన్ని లీలలను తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. జై జగన్నాథ, జై జై జగన్నాథ.